Karimnagar జిల్లా మానకొండూరు కొత్తగూడెంకు చెందిన రఫీవుద్దీన్, మానకొండూరుకు చెందిన హుస్సేన్ బీకి వివాహం జరిగింది 2012లో. ఆ తదనంతరం ఆ కాలక్రమేణా ముగ్గురు పిల్లలు కూడా వారికి సంతానం కలిగింది. ఆ జీవితంలో ఏం జరిగింది అనేది తన మాటలోనే విందాం.
హలో సార్, సార్ అది నాతో పెళ్ళైనప్పటి నుంచి రఫీయుద్దీన్ నన్ను బాగా వేధిస్తున్నాడు సార్. అయితే ఇప్పుడు అక్రమ సంబంధం పెట్టుకొని ఆమెతోటే నేను ఉంటా, పిల్లలు వద్దు, నువ్వు వద్దు, నా జీవితం నుంచి తప్పించుకో. ప్లస్ ఇంకా కేసు కూడా చేసిన సార్. సుజాత నగర్లో కూడా ఏఎస్ఐ గారు అది కేసు చేయలేదు సార్. మళ్ళీ మానకొండూరులో కూడా కేసు చేస్తే సార్ 11 మంది నా సంసారం మొత్తం పాత్ర చేసింది వాళ్ళందరి పేర్లు రాశాను సార్. ఓన్లీ రఫీయుద్దీన్ పేరే పెట్టారు సార్, మిగతా 10 మెంబర్స్ పేర్లు ఇంక్లూడ్ చేయలేదు సార్. కావున నాకు అది న్యాయం కావాలి సార్. వీరందరి పేర్లు 498లో ఇంక్లూడ్ చేయాలి సార్. ఇంకా షమీం సార్, నా భర్తను మొత్తం షమీం ప్లస్ నస్రీన్, పర్వీన్, రజియా, షబానా, షాజహా, రఫియుద్దీన్, ఖలీల్, జలీల్, ఇక్బాల్, అబ్దుల్ రెహమాన్, జేబా, అజ్మత్ వీళ్ళందరి పాత్రలు సార్. నా భర్తను మొత్తం చెడగొట్టిందే వీళ్ళు సార్. కావున నా ముగ్గురు పిల్లలు సార్. నా బాబుకి ట్రాన్సిషన్ ఆపరేషన్ అయితే కూడా సార్ నేను చందా చేసి ఆపరేషన్ చేయించుకున్నా సార్. 2 ఇయర్స్ నుంచి ఒక్క డబ్బు లేదు సార్. ఏమనంటే నేను నా దగ్గర డబ్బు లేదు అని నా పిల్లలకు గవర్నమెంట్ స్కూల్లో వేసేసి తన బాబుకి కొత్తగూడెంలో చాణక్య చైతన్య స్కూల్లో అడ్మిషన్ చేసిండు సార్. కావున నాది ఒకటే మనవి సార్, నాకు న్యాయం చేయాలి, వాళ్ళందరి పేర్లు 498లో ఇంక్లూడ్ చేయాలి సార్.
అంటే మీ సంసారం ఈ రకంగా కావడానికి కారణం వాళ్ళే అంటారా?
అవును సార్, వాళ్ళే సార్. డైలీ ఎక్కియడం. ఆయన సౌదీలో ఉంటారు సార్. తనకి ఇక్కడి మాటలు అక్కడ ఎందుకు తెలుసా? నేను తప్పు చేస్తే చేయాలి. నా అందరికీ వంట చేసి అత్తయ్యకి, అత్తయ్య వాళ్ళ అమ్మకి, ఆడబిడ్డలు వస్తే కూడా అందరినీ మంచిగా చూసుకునే సార్. ఎంత పని చేసినా పని చేస్తలేదు, ఈ టైం వరకు పండుకుంటుంది, ఏం చేస్తలేదు, తింటాంది. ఎవరైనా కోడల్ని పండబెట్టి అయితే ఎవరు ఆడబిడ్డలైనా యారాలైనా చేయరు కదా సార్. ఇలాంటి అబద్ధాలు చెప్పడం. అయినా నేను చేసేది చూసి కూడా మా ఆయన కూడా నాకు సపోర్ట్ చేసేవాడు కాదు సార్. వాళ్ళతోటి కాళ్ళు మొక్కిపిచ్చేవాడు సార్. నాకు నెల నెల పెళ్ళైన 5 సంవత్సరాల తర్వాత మానకొండూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తే, కేసు చేస్తే అప్పుడు డబ్బులు పంపించడం స్టార్ట్ చేసిండు సార్. ఇప్పుడు కూడా నువ్వు అడుక్కొని తిరగాలి, నువ్వు అడుక్కునేటట్టు చేస్తా, నేను మాత్రం నాకు మాత్రం నువ్వు వద్దు, దాన్ని వదిలే రంకు సెమీని వదిలేస్తే కూడా నేను వేరే దాన్ని పడతా, కానీ నీతోటి ఉండను నేను, నువ్వంటే నాకు ఇష్టం లేదు, నీ ఆస్తి కోసం నేను పెళ్లి చేసుకున్నా అని చెప్పిండు సార్ రఫీయుద్దీన్.
అంటే మీరు అప్పుడు పెళ్ళైనప్పుడు మీ ఆస్తులు ఏమన్నా అతనికి ఇచ్చారా?
ఇచ్చాం సార్. 3,75,000 సార్, 18 తులాల బంగారం సార్, ఒక బండి డబ్బులు ఇచ్చాం సార్ 75,000.
ఇప్పుడు ఆయన ప్రధానంగా ఏమంటున్నాడు మరి? నీ జీవనం, నీ పోషణ బాధ్యత ఎవరిది?
పోషణ బాధ్యత నేను ఏమి ఇవ్వను, నా దగ్గర ఏమీ లేదు అని అంటున్నాడు సార్.
ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారు?
సార్, నాకు నా పిల్లలకి, ముగ్గురు పిల్లలకి నాకు న్యాయం కావాలి సార్. అదే నా పిల్లల నా సంసారం ఖరాబ్ చేసినందుకు వాళ్ళందరి పేర్లు 498లో యాడ్ కావాలి సార్.
సో ఇది పరిస్థితి. అక్రమ సంబంధం పెట్టుకొని ఒకరి జీవితం అయితే ఈ రకంగా అగమ్య గోచరంగా ఉంది. సో తనకు తన దగ్గర నుంచి పెళ్ళైన కొత్తలో ఆ బంగారం మరియు డబ్బును తీసుకొని దాని తర్వాత తనను వదిలేసి నువ్వు అంటే నాకు ఇష్టం లేదు, నేను వేరొకరితోనే ఉంటాను, వారు కాకపోతే ఇంకొకరితో ఉంటాను, కానీ నువ్వు నాకు వద్దు అని చెప్పి ఒక తను కట్టుకున్న భార్యనే ఈ రకంగా ఒంటరిని చేసిన వైనం మనకు కనబడుతుంది.